మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడతారు అనుకుంటాం. కానీ నిజానికి దాదాపు బాగుంటున్న వాళ్ళు, బాగుపడిన వాళ్ళు చాలా వరకు ఎదుటి వాళ్ళని మోసం చేసిన వాళ్ళే. మిత్రమా, మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అనుకుంటాడో అప్పుడే ఖర్చు అవుతుంది. బాగా గుర్తుపెట్టుకో, మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండాలి. గడ్డి తిని బాగా పాలు ఇస్తుంది పశువు. ఎన్ని పాలు తాగినా విషమే కక్కుతుంది పాము. చెడ్డవారికి మనం ఎంత మంచి చేసినా కీడే కానీ మేలు జరగదు. మిత్రమా, జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. అందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే. మన జీవితం కురుక్షేత్రమైతే మంచి చెప్పడానికి ఇక్కడ శ్రీకృష్ణుడు లేడు. మనలో పాండవులు అసలే లేరు. వందల కొద్ది కౌరవ మందలే ఇక్కడ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. నీ గురించి ఆలోచించే వాళ్ళ గురించి ఆలోచించడంలో తప్పు లేదు. కానీ నువ్వంటే కేవలం అవసరం మాత్రమే అయినప్పుడు వాళ్ళ గురించి ఆలోచించి ఉపయోగం లేదు. మిత్రమా, నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది. కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. మిత్రమా, జీవితంలో నీకు ఏదైనా కావాలి అంటే ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడకుండా నువ్వే సంపాదించుకో. లైఫ్ అంటేనే మార్పు. ఏ రెండు రోజులు ఒకేలా ఉండవు. మార్పును అంగీకరించి ముందుకు తెలివిగా ముందుకు పోవడమే. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏమీ కనబడదు. పొరపాట్లు, విమర్శలు, అపోహలు, అవగాహనలు, అపనిందలు, అవమానాలు, ఆవేదనలు ఇవన్నీ గెలుపు నిచ్చెనకు ఉండే మెట్లు. ఆశ మనిషిని బతికిస్తుంది. ఏమైనా చేయిస్తుంది. అవసరం కానీ నేర్పిస్తుంది. గుండెల్ని చీల్చి దూసుకుపోయే బుల్లెట్ కన్నా నమ్మినవారు మోసం చేసి వెళ్ళిపోతే వచ్చే బాధ చాలా భయంకరమైనది. కడుపు రగిలినా, మనసు నలిగినా వారి నోట వెంట వచ్చేవి నిందలు, నిష్ఠూరాలు కాదు. కటిక వాస్తవాలు, పచ్చి నిజాలు. మనుషులను నమ్మాలి అంటే భయంగా ఉంది. మోసం చేస్తారని కాదు, క్షణానికి ఒక్కోలా మారిపోతారని. మిత్రమా, ఒక మనిషికి ఇవ్వాల్సిన టైంలో విలువ ఇవ్వకపోతే తరువాత ఇద్దాం అనుకున్నా వాళ్ళు తీసుకోవడానికి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఆత్మ గౌరవం ఒకటి ఉంటుంది కదా.
అన్నీ అనుకున్నట్లు జరగపోతే జీవితం ఎలా ఉండాలి అని ఆశపడుతూ ముందుకెళితే ఎప్పుడూ అసంతృప్తే. బాధ ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలి అనుకుంటే అంతా సంతృప్తే. అదే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నిన్ను ఇష్టపడే వాళ్ళని వాడుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్ళని తప్పించుకొని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్ళని మరిచిపోవద్దు. అతి దానం వలన బలైనవాడు బలిచక్రవర్తి. అతి లాభం వలన పాడైనవాడు దుర్యోధనుడు. అతి కోపం వలన పాడైనవాడు విశ్వామిత్రుడు. అతి కామం వలన పాడైనవాడు రావణాసురుడు. అతి ఆశ వలన పాడవుతున్నవాడు మానవుడు. మిత్రమా, కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక సంఘటన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్నా దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మ ఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. జీవితం నిన్ను ఎప్పుడైనా కష్టాల్లోకి నెట్టివేస్తే నాకే ఎందుకు అని ప్రశ్నించకు. నీ పరీక్షకు నన్ను వాడుకో అని ధీమాగా చెప్పు. వ్యక్తిత్వం విలువ మన జీవన విధానాన్ని మార్చేస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్టే. అందుకే ఎన్నడూ ఆ విలువ చేజార్చుకోవద్దు. బాధలు అనేవి గాలి లాంటివి. అవి లేని చోటు అంటూ ఏదీ లేదు. నీవు ఒక్కడికే బాధలు ఉన్నట్లు తెగ బాధపడకు. చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని తెలుసుకో మిత్రమా. వెనక్కి వెళ్ళి గతాన్ని మార్చుకోలేకపోవచ్చు. కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని కుండను అడిగితే, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను. నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది మట్టిలోనికే. మధ్యలో ఆవేశం, గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో జవాబిచ్చింది. తనకు ఎప్పుడూ కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి తత్వం. తనకు వచ్చిన కష్టాలు మరి ఎవరికీ రాకూడదని కోరుకోవడం మానవత్వం. సమస్యలతో తనలాగా ఇంకెవరూ బాధపడకూడదు అని ఆలోచించడం మహాత్ముల తత్వం. గెలిచినవాడు గాడిద గురించి చెప్పినా గొప్పగానే ఉండును. ఓడినవాడు భగవద్గీత గురించి చెప్పినా చెత్తగానే ఉంటుంది. నీది కానిది ఎప్పుడూ మీ సొంతం కాదు. నీకు సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు. వదిలి ఉండలేని ప్రతి ఇష్టాన్ని అలవాటైనా చేసుకోవాలి, భరించడమైనా నేర్చుకోవాలి. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకిలా అవుతుందని. ఒక మాట గుర్తుంచుకో, కాలం మంచి ఆటగాడినే పోటీకి పిలుస్తుంది కానీ చేతగాని చవటలను కాదు. ఆడి చూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది.
అరిస్తే గెలిచినట్లు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషి గొప్ప లక్షణం. నమ్మకం అనే పదం వింటే చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే ఆ పదానికి అర్థం లేకుండా చేస్తారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పే వాళ్ళని వదిలేస్తాం. లేనిది ఉన్నట్లుగా చెప్పే వాళ్ళని నమ్మేస్తాం. నిజాలు తెలుసుకునే లోపల నిజంగా అభిమానించే వారిని కోల్పోతాం. మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండే రెండు విషయాలు. చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. జీవితం ఏ ఒక్కటి మనకు నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తనలు వీటి నుండి మనం నేర్చుకోవాలి. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక వ్యక్తి తప్పక ఇలా ఉంటారు. వారిని పొందలేరు, వదులుకోను లేరు. వారితో మాట్లాడలేరు కానీ మర్చిపోలేరు. కలుసుకోలేరు అయినా అతని జీవితం నుండి వెలివేయలేరు. అప్పట్లో మనిషి వయసును చూసి మర్యాద ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనిషి వెనుక ఉండే డబ్బును చూసి మర్యాద ఇస్తున్నారు. పరాయి వ్యక్తితో సంబంధం పెట్టుకున్న ఆడదానిలో ఈ మూడు లక్షణాలు కనిపిస్తాయి. అందం, అలంకరణపై మునుపటి కంటే ఎక్కువ ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తుంది. రెండు భర్త పక్కన ఉన్నప్పుడు చాలా చిరాగ్గా ఉంటుంది. మూడు మొబైల్ ఫోన్ ఎప్పుడూ కూడా తన పక్కనే ఉంచుకుంటుంది. అందం అనేది మన ఎదుట నిజాయితీగా ఉండడం కాదు, మన వెనుక కూడా అంతే నిజాయితీగా ఉండాలి. మిత్రమా, మంచితనం మరీ ఎక్కువైతే మనవాళ్ళే మనకు శత్రువులవుతారు. మిత్రమా, ఎవరి నుంచి ఏదీ ఆశించకు. అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. గుర్తుపెట్టుకో. మిత్రమా, విల్లు వంగకుంటే బాణం కదలదు. ఒళ్ళు వంచకుంటే బతుకు కదలదు. మిత్రమా, ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఎంత కష్టమైనా ఆ అబ్బాయిని వదలదు. ఆ అబ్బాయి వదిలేయమంటే చావు తప్ప వేరే ఆప్షన్ కనిపించదు ఆ అమ్మాయికి. కళ్ళు మూసుకొని ఎవరినైతే నువ్వు గుడ్డిగా నమ్ముతావో వాళ్ళే నీ జీవితంలో నీ కళ్ళు తెరిపించేలా చక్కటి గుణపాఠాన్ని నేర్పిస్తారు.